ఇంట్లో పెంచుకునే పప్పీస్తో జాగ్రత్తగా ఉండండి. ఈ పప్పీస్కి పాపం గోమర్లు బట్టి చాలా ఇబ్బంది పడుతుంది. మనం దీనికి సంబంధించిన మెడిసిన్స్ ఇచ్చినా కూడా ఈ గోమర్లు మాత్రం పడుతూనే ఉన్నాయి. చూడండి ఎన్ని గోమర్లు ఉన్నాయో పాపం. ఇంకా ఇప్పటికీ ఒక వంద వరకు తీసి ఉంటాము, ఇంకా ఉన్నాయి. త్రీ డేస్ నుంచి తీస్తున్నాం. ఏ ఆగునాను ఆగునాను ఏ
విన్సీ.
విన్సినానా చూడు, విన్సిగా విన్సిగా గోమర్లే ఉన్నాయి రా. ఒక్కటే రాయిగా, ఇది ఒక్కటేదా తీసేస్తారా ఇంకా. వామ్మో, ఈ గోమర్లకి ఏం పుట్టింది ఇట్లా ఎన్ని మెడిసిన్స్ వేసి చూడాడి చూడు ఇగో. స్టాప్ స్టాప్.